ప్రతి ఒక్కరూ ఊరూరా బహుజన బతుకమ్మ కార్యక్రమాలు నిర్వర్తించాలని కోరుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, కోల్ కోలమ్మ కోల్ పోరాట bathukamma కోల్ కోల్ కోలమ్మ కోల్ పోరాట bathukamma కోల్ పేదొల్ల బతుకమ్మ కోల్ బహుజన బతుకమ్మ కోల్ పేదొల్ల బతుకమ్మ కోల్ బహుజన బతుకమ్మ కోల్ మెతుకులు అందించు కోల్ బతుకని దీవించు కోల్ మెతుకులు అందించు కోల్ బతుకని దీవించు కోల్ దండిగ వానల్లో కోల్ మెండిగ కురియాలి కోల్ దండిగ వానల్లో కోల్ మెండుగ కురవాలి కోల్ నిండు గర్భిణిలా కోల్ చెరువులు కుంటల్లో కోల్ నిండు గర్భిణిలా కోల్ చెరువులు కుంటల్లో పచ్చని పంటలతో కోల్ పల్లెలు మురవాలి కోల్ పచ్చని పంటలతో కోల్ పల్లెలు మురవాలి కోల్ కరువులు పోవాలి కోల్ వలసలు పోవాలి కోల్ కరువులు పోవాలి కోల్ వలసలు పోవాలి కోల్.